అండి, ఈరోజు నేను తయారు చేసేది ఆలు మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ అండి. అంటే ఆనియన్స్ లేకుండా చేస్తున్నాను, అందుకని చూపిస్తున్నాను. ఆనియన్స్ లేకుండా చేసుకుంటే చపాతీ పుల్కాకి చపాతీకి ఎలా ఉంటుందో బాగుంటుందని చూపిస్తున్నాను. ఇదిగోండి, నాలుగు పెద్ద ఆనియన్స్ కట్ చేసుకున్నాను, నీళ్ళలో కట్ చేసి తీసాను. దీంట్లోకి ఒక్కటే క్యారెట్, చిన్న ముక్క బీ క్యా ఇది క్యాబేజీ, ఐదు బీన్స్ పీసులు కట్ చేసుకున్నానండి. ఇదిగోండి, ఇలా కట్ చేశాను, సన్నగా కట్ చేశాను. రెండే టమాటాలు వేసాను. దీంట్లోకి కొత్తిమీర, కరివేపాకు పీసులు చేసుకున్నానండి పా ఇదైతే అని. మూడు పచ్చిమిరకాయలు చీల్చుకున్నాను. అల్లం కూడా తురిమాను, చూసారా అల్లం తురిమాను కనిపిస్తుంది. ఇది కూడా వేసుకుంటే పడుతుంది కూరకి. సాంబార్ పొడి వేసానండి, ఎంటీఆర్ సాంబార్ పొడి కొంచెం వేసాను. కారం కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు, వాళ్ళకి ఎక్కువ కారం వద్దుట. నేను క్యాటరింగ్లు చేస్తాను కదండి, అది వాళ్ళ కోసం. ఇదిగోండి సాంబార్ పొడి, రుచికి సరిపడా ఉప్పు. దీంట్లో పోపు దినుసులండి, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు కచ్చాపచ్చగా మిక్స్ చేసిన పొడి కూడా దీంట్లో పోపులోనే వేసేస్తాను, టేస్ట్ బాగుంటుంది. నూనె, పసుపు అండి. తయారు చేద్దాం. నీళ్ళు కావాలి, కొంచెం నీళ్ళు కూడా వేసుకోవడానికని నీళ్ళు రెడీ చేశాను. ఇప్పుడు పాన్ పెట్టి నూనె వేసుకుందామండి. నూనె ఎక్కువ కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు, నేను మామూలుగా వేసాను, పెద్దవాళ్ళకి చేస్తున్నాను. వాళ్ళు కారం కూడా తక్కువ తింటారు, కారం తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. ఈ కొత్తిమీర ఇవన్నీ కూడా మధ్యలోనే వేసేస్తానండి, అంతా పడుతుంది కూరకి, చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ మటుకు వేయటం, ధనియాలు అవన్నీ ఎందుకు వేస్తున్నారంటే కొంచెం మసాలా కర్రీ లాగా అనిపిస్తుంది, కానీ ఆనియన్స్ తినని వాళ్ళ కోసం చేస్తున్నానండి ఇది. ఇదిగోండి సరప్ ధనియాలు, జీలకర్ర కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్నవి. కొందరు మిరియం గింజ కూడా వేస్తారు, అది వేయలేదు నేను, వేయకుండా వేస్తున్నాను. ఇది వేగుతుంటేనే కొంచెం మసాలా కర్రీ వాసన వచ్చేస్తుంది. కొత్తిమీర అవైతే మటుకు ఆలు ఉడికిన తర్వాత వేసుకోవాలి, అల్లము ఆలు, అందుకనే మసాలా కర్రీ లాగా ఉంటుంది కానీ ఆనియన్ లేకుండా ఉంటుంది. అల్లం పచ్చిమిరకాయలు, అల్లం ఏమో తురుముకున్నాను, మన పన్నీరు దీంతో నెట్ దాంతో చేస్తాం కదా, అలా తురుముకున్నాను. ఇవి వేగంగానే మనం ఆలుగడ్డలు వేసుకోవాలండి. ఆలుగడ్డలు, క్యాబేజీ, బీన్స్, క్యారెట్ తరుక్కున్నాం కదా, అవి వేసుకుంటే కొంచెం నీళ్ళు పోసుకొని మగ్గనియాలండి. అప్పుడు టమాటా, కొత్తిమీర వేసేస్తే అప్పుడు కూర అంతటికి అల్లం పట్టి, ఆ పచ్చిమిరకాయలు కూడా దాంట్లో పట్టి, ఆ కారము సాంబార్ పొడిలో ఉన్న కారం సరిపోతుంది. కావాలి కొంచెం కారం తినగలిగిన వాళ్ళకి ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకోవచ్చు. నేను పుల్కా కూడా చేసి చూపిస్తాను, పుల్కాలోకి కూర చేస్తున్నాను నేను ఈరోజు.
ఇవ్వండి వేగినాయి. మరీ వేగితే బాగుండదు టేస్ట్ కూర. ఇవ్వండి అవి ఆవాలు చెట్చెట్లాడినాయి, సరిపోతే సరిపోతుంది. ఎందుకంటే పొడిలాగా వేసాం కదా, అది మాడకుండా చేసుకోవాలి. మాడింది అనుకోండి టేస్ట్ బాగుండదు. ఇవ్వండి స్మెల్లే వచ్చేస్తుంది ఆల్రెడీ. రోట్లో ఇంకా దంచుకునే వాళ్ళకైతే కచ్చాపచ్చ బాగా తెలుస్తుంది. క్యారెట్, చిన్న క్యాబేజీ, ఎంతండి చాలా చిన్న పీసు, ఒక ఇంత పీస్, నాలుగైదు బీన్స్ టేస్ట్ కోసం వేసాను. మెయిన్ బేస్ ఇది ఒక్కటేనండి. ఇంగ్రీడియంట్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఆలు, ఆలుతో వెజిటబుల్స్. వాళ్ళు అన్ని ఆలు కూడా వేయద్దు, అన్నీ వేయొద్దన్నారు. ఇలా మిక్స్డ్ వెజిటబుల్స్ వేసుకొని ఉప్పు పసుపు వేసుకుందామండి. ఉడకాలి కదా. కలుపుకొని కొంచెం నీళ్ళు పోసుకొని సిమ్లో పెట్టేసుకుంటే ఆ ముక్కలు సన్నగా తరుక్కున్నాం కదండి. పెద్దగా తరుక్కుంటే వండి కుమ్మరిచ్చింది కూడా చేసుకోవచ్చు, కానీ ఈ టేస్ట్ రాదు, పీసులు పీసులుగా ఉంటుంది. ఇదైతే అది అలా రాదు. ఇది గ్రేవీగా కూడా చేసుకోవచ్చు, గ్రేవీగా పీసులు పీసులుగా వస్తుంది. ఇవ్వండి కొంచెం నీళ్ళు పోస్తున్నాను. మూత పెట్టి మూత పెట్టి మూత పెట్టాను. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఉడుకుతుంది. మళ్ళీ చూ ఇవ్వండి మూత తీసేస్తున్నాను. కొంచెం నీళ్ళు పోసుకున్నాం కదా, కొంచెం ఉడికినాయి చూసారా, ఆలుగడ్డ ఉడికింది. ఇప్పుడు దీంట్లో మనం కొత్తిమీర, కరివేపాకు, అల్లం, రెండు పచ్చిమిరపకాయలు చీల్చుకున్నవి అన్నీ వేస్తున్నాను. ప్లస్ టమాటా, టమాటా కూడా రెండే టమాటాలు సన్నగా కట్ చేసి చిన్న చిన్నవి, ఎందుకంటే మరీ పుల్లగున్నా బాగుండదు. ఇట్లా ఈ కూర ఇలానే బాగుంటుంది. సరే కలిపి చూడు, ఇదిగోండి ఇలా కలుపుకున్నాం. మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్లో అవి టమాటాలు మగ్గిపోతాయి. కొత్తిమీర అన్నిటికీ పడుతుంది. కొత్తిమీర, అల్లం, పచ్చిమిరకాయలు తురుము కదండి, బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్లో చూపిస్తానండి. మూత తీసేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక్క స్పూన్ సాంబార్ పొడి వేస్తున్నాను. చూసుకొని వేసుకోండి, ఇష్టమైన వాళ్ళు వేసుకోండి. కానీ దీంట్లో ఇది వేస్తేనే, అంటే మనం ఆనియన్స్ కానీ ఏం వేయటం లేదు కదా. ఒక నిమిషం కూర onion mixed vegetable curry, onion sorry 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 ఆలుగడ్డ మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ, ఆనియన్ లేకుండా పెద్దవాళ్ళు కూడా తినగలిగింది, లేకుండా కూడా ఇలా చేసుకోవచ్చు అని.
ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Please like, share, comment, subscribe to Bhargava Sharma Brahmana vantalu. నమస్తే అండి.